హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ happy new year. New year రోజు టెంపుల్కి వచ్చాము. టెంపుల్ చూడండి, జనాలతో కలకలలాడిపోతుంది. అందరూ కూడా New year రోజు దేవుణ్ణి దర్శించుకొని New year మొత్తం మంచిగా ఉండాలని వాళ్ళ వాళ్ళ విషెస్ చెప్పడానికి దేవుడి దగ్గరికి వచ్చారు. మేము అలాగే ఈ ఇయర్లోనంతా కూడా మంచి జరగాలి, అందరూ బాగుండాలని దేవుడిని దర్శించుకోవడానికి వచ్చాము. ఇక్కడ చూడండి ఎంత జనం ఉన్నారో. మేము రావడం 11 అలా టైంకి వచ్చాము. అప్పటికే వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు.
నీకు లడ్డు కావాలా?
దేవుడి దర్శనం అయిన తర్వాత ప్రసాదం కూడా తీసుకున్నాము. అలాగే దగ్గరలో ఉన్న బీచ్కి వచ్చామండి. ఇప్పుడు లంచ్ కూడా ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను. పిల్లలకి బీచ్ అంటే ఇష్టపడతారు కదా, అలాగే New year రోజు కూడా కదా, ఇంకా ఆడుకుంటారని ఉద్దేశంతో తీసుకొచ్చాము. ఫ్రెండ్స్ కూడా వచ్చారు. బీచ్కి దగ్గరలోనే ప్లే గ్రౌండ్ కూడా ఉందండి. అలాగే ఫుడ్ తెచ్చుకుంటే తినడానికి టేబుల్స్ కూడా ఉన్నాయి. కనిపిస్తున్న షెల్టర్స్ని కూడా రెంట్కి తీసుకొని బర్త్డే పార్టీస్ చేసుకోవచ్చు. బీచ్కి దగ్గరలోనే ఎయిర్పోర్ట్ కూడా ఉంది. ఎవ్రీ 10 మినిట్స్కి ఒకసారి ఏరోప్లేన్స్ ఇలా వెళ్తూనే ఉంటాయి. చాలా దగ్గరగా చూడొచ్చు. పిల్లలు ఎప్పటి నుండో ర్యాబిట్స్ని కొనమని అడుగుతున్నారు. రేపు ఎర్లీ మార్నింగ్ ర్యాబిట్స్ చూడడానికి వెళ్తున్నామండి. ఆ విశేషాలు కూడా మీకు చెప్తాను. Thank you for watching. Bye.